Hi hello నమస్తే, welcome back to our channel M S R dairy. Friends, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ నొక్కి ఆల్ నొక్కినట్టయితే మన ప్రతి వీడియోస్ మీకు ముందు నోటిఫికేషన్లో వస్తుందన్నమాట. సో ఈరోజు వీడియో ఏంటంటే మనకు రెండు కోతల నుంచి టమాటా పూర్తిగా రోజు మొత్తం పడుతుంది. సో ఎండల టమాటా పోయాల్సి వస్తుంది. సో అందుకే ఖరాబ్ అవుతున్న ఉద్దేశంతో ఏం చేస్తున్నామంటే దానికి నీడ కోసం అని చెప్పేసి ఏదో పట్ట అయితే కడుతున్నాను అనమాట. చూడవచ్చు మీరు, నాలుగు గుంజలు అయితే వాతుకున్నాము. సో మనకున్న డ్రిప్ పైప్తోనైతే నాలుగు మూలలు అటు చుట్టి కొంచెం ఏదో నీడ వరకు వేయాలి అని చెప్పేసి చూస్తున్నాం, ప్రయత్నం చేస్తున్నాము. చూడండి మీరు వీడియోలో. సో అట్లా అయితే డ్రిప్ కట్టి మామూలుగా ఏం చేసినామంటే ఈ మూలకు ఆ మూలకు నాలుగు మూలలు అయితే తిప్పినాం అనమాట. సో మీ వీడియోలో చూడొచ్చు మీరు. సో ఇట్లయితే తిప్పుకున్నాం మేమైతే. సో పట్ట అయితే మొత్తం నిండా కప్పకుండా ఏం చేసినామంటే ఎండ ఎటు సైడ్ ఎక్కువ వస్తుందో అటు సైడ్ కిందికి దింపుకున్నట్టుగా ప్లాన్ చేసినాము చూడండి. సో ఇది వచ్చేసి తూర్పు ఫేజు, అది వెనకది వచ్చేసి పడమర ఫేజ్ అనమాట. ఎందుకంటే మనకు మధ్యాహ్నం నుంచి ఎండ ఎక్కువ కొడుతుంది కాబట్టి సో వెనకట అటు అటు సైడు నీ నీడ ఉండేటట్టుగా మనం పట్టాన్ని మొత్తం అటు గుంజుకున్నాం అనమాట. సో మీరు చూడొచ్చు వీడియోలో. తక్కువ ఉన్న సైడ్ వచ్చేసి ఏమో తూర్పు ఫేజ్ అనమాట, ఎక్కువ ఉన్న సైడ్ వచ్చేసి పడమటి ఫేజు, మన షెడ్ ఉన్న సైడ్ పడమటి ఫేజ్ అనమాట. సో మీరు వీడియోలో చూడొచ్చు. సో మొత్తానికి ఎందుకంటే టమాటా ఖరాబ్ కావద్దనే ఉద్దేశంతో మనమైతే ఇట్లా నీడైతే ప్లాన్ చేసుకున్నాము. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని ఫాలో కండి. ఇటు చూడొచ్చు మీరు, ఇప్పుడు సూర్యుని కూడా చూపించే ప్రయత్నం చేస్తా చూడండి మీరు. ఇది వచ్చేసి పడమటి ఫేజు ఎక్కువ పెట్టుకున్నాను అనమాట మన షెడ్ సైడు. సో ఇటు వచ్చేసి సూర్యుని సైడ్ తూర్పు ఫేజ్ ఉంటా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని ఫాలో కండి. Thank you so much.